ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
నిన్న పెడనలో జరిగిన సభలో చేనేత కార్మికుల సమస్యల గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడుతా ఉన్నారు.
నా పేరు హనుమాన్, వైఎస్ఆర్సీపీ చేనేత నాయకులు, న్యాయవాది, పశ్చిమ నియోజకవర్గం, విజయవాడ.
పవన్ కళ్యాణ్ వ్యక్తి మాటలు చెప్పడం వరకే మరుసటి రోజు విమానం ఎక్కి వెళ్తే ఆ మాటలను మర్చిపోతాడు.
నిన్న జరిగిన పెడన సభలో చేనేత కార్మికులకి సమస్యల గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉన్నారు.
ఆయన తీసుకున్న ప్యాకేజీకి చంద్రబాబు రాసిచ్చిన స్క్రిప్ట్ చదవడం వరకే పవన్ కళ్యాణ్ పని అని మండిపడ్డ వైఎస్ఆర్సీపీ చేనేత రాష్ట్ర నాయకులు న్యాయవాది ఎం హనుమాన్, చేనేత మహిళలను మోసం చేసిన వ్యక్తి చేనేత కార్మికుల గురించి మాట్లాడే హక్కు లేదు.
ఆ సమస్యలున్న ఈ సమస్యలున్న చేనేత కార్మికులు గురించి మాట్లాడుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మాటలు చెప్పడం వరకే మాటలు చెప్పడం వరకే మరుసటి రోజు విమానం ఎక్కి వెళ్ళిపోతే విమానం ఎక్కి వెళ్ళిపోతే ఆ మాటలన్నీ మర్చిపోతాడు, ఆ మాటలన్నీ మర్చిపోతాడు.
నీతో కలిసి కళారంగంలో పనిచేసే మా చేనేత మహిళని జీవితాన్ని నాశనం చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్. ఫోర్ ట్వంటీని స్నేహితుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ చేనేత మహిళను జీవితం నాశనం చేసిన మాట వాస్తవం కాదా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో రాజమండ్రి రూరల్, పెడన, చీరాల, మంగళగిరి, కాకినాడ ఇలా చూసుకుంటే దగ్గర దగ్గర ముప్పై లక్షల ఓటర్లు చేనేత కార్మికులున్నారు.
ఆయన తీసుకున్న ప్యాకేజ్కి ఆయన తీసుకున్న ప్యాకేజ్కి చంద్రబాబు దగ్గర చంద్రబాబు రాసిచ్చిన స్క్రిప్ట్ చదవడమే పవన్ కళ్యాణ్ పని.
అందరికీ ఒకటే అర్థిస్తా ఉన్నాను, మీలో ఒకటిగా విజ్ఞప్తిస్తున్నా, దయచేసి మన చేనేత కుటుంబాన్ని, మన చేనేత కార్మికులు ఆదుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డికి మీరు మద్దతుగా నిలవండి.
ప్రజల సమస్య తీర్చలేడు, చేనేత కార్మికుల సమస్యలు తీర్చే వ్యక్తి కాదు ఎవరు, ఒక చేనేత బిడ్డగా నేను మిమ్మల్ని అర్థిస్తా ఉన్నా, పవన్ కళ్యాణ్ మాటలు నమ్మద్దు, పవన్ కళ్యాణ్ మాటలు నమ్మద్దు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చాక చేనేతలకి ప్రతి ఏడాది ఇరవై నాలుగు వేల రూపాయల ఆర్థిక సాయం చేస్తా ఉన్నారు పవన్ కళ్యాణ్. ఒకటి చెప్తాను, నీ మంగళగిరి పార్టీ ఆఫీస్ దగ్గరలో ఉన్న ఒకసారి మా చేనేత షెడ్డుకెళ్లి చూడు, జగన్మోహన్ రెడ్డి ఎంత అభివృద్ధి చేశాడు, కనీసం ఎన్ని మగ్గాలు దాంతో నిర్మించాడు, కరెంటు బిల్లు కూడా కట్టాల్సిన పని లేకుండా మా చేనేత కార్మికులకు అండగా నిలిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
నువ్వు నిజంగా పవన్ కళ్యాణ్ నిజంగా చేనేత సమస్యలను తీర్చేవాడివి అయితే నీతో పాటు నీతో పాటు కళారంగంలో, సినీ రంగంలో పనిచేసే మా చేనేత మహిళ జీవితాన్ని నువ్వు నీ ఫోర్ ట్వంటీ త్రివిక్రమ్ గారు కలిసి నాశనం చేసిన మాట వాస్తవమేనా?
నువ్వు చెప్పేదేంటి, నువ్వు ఇచ్చేదేంటి వాగ్దానాలు? మళ్ళీ చెప్తా ఉన్నాడు, యువత ఆదరిస్తాడు, ప్రోత్సహిస్తాడా? కామెడీ చేయకు పవన్ కళ్యాణ్. యువత జీవితాన్ని సర్వనాశనం చేశాను, యువత రాజకీయంలోకి రావాలి, నీ పార్టీలో చేరితే ఆ యువత జీవితాన్ని తాకట్టు, చంద్రబాబు తాకట్టు పెట్టే ప్యాకేజీ తీసుకున్న ప్యాకేజీవి నువ్వు.
మాట వాస్తవమేనా? నువ్వు నీ ఫోర్ ట్వంటీ స్నేహితుడు త్రివిక్రమ్ గారు ఇద్దరు కలిసి చేనేత మహిళ జీవితాన్ని నాశనం చేసిన మాట నిజమా కాదా?
మేము జీవితాంతం ఒక జెండానే మోస్తాము, కానీ మీరు ఆ రోజున నాలుగు జెండాలు రాని రోజుల్లో ఎన్ని జెండాలు మోస్తారు?
నిజమా కాదా?
మీకే క్లారిటీ లేదు.
మాట నిజమా కాదా?
నీ పని జెండా మోయడమే, జెండా కూలీలే. మేలుకోండి.
ఎందుకు నీకు మా బీసీ
అంటే అంత చులకన? ఎందుకు మా బీసీలు మహిళ అంటే అంత చిన్న చూపు? మా బీసీ మహిళ అంటే నీకెందుకు అంత చిన్న చూపు? మా బీసీలు ఎందుకు నీకంత ద్వేషం? మా బీసీలు అంటే మహిళ, మా చేనేత మహిళ జీవితమే నాశనం చేసినోడివి. మా చేనేత కార్మికుల సమస్యలు తీరుస్తావు రేపు పొద్దున్న నువ్వు? నిన్ను నమ్మితే మా మా చేనేత సమస్యలు, మా చేనేత కార్మికుల సమస్యలు తీరుస్తావు నువ్వు? ఆ నేను ఒక చేనేత బిడ్డగా చెప్తా ఉన్నా, మా చేనేత కార్మికులను అర్థిస్తా ఉన్నా, దయచేసి పవన్ కళ్యాణ్ మాటలు నమ్మద్దు, పవన్ కళ్యాణ్ మాటలు నమ్మద్దు. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో అనేక ప్రాంతాలు తీసుకుంటే చీరాల, మంగళగిరి, ధర్మవరం, కాకినాడ, అమలాపురం, రాజమండ్రి రూరల్ అనేక ప్రాంతాల్లో దగ్గర దగ్గర ముప్పై లక్షల ఓటర్లు మన చేనేత కార్మికులు ఉన్నారు, మా చేనేత కార్మికులు ఉన్నారు. దయచేసి మా చేనేత కార్మికులందరినీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మన చేనేత కార్మికుల్ని ఆదుకున్నది, మన చే చేనేత కార్మికులకి ఈరోజు అండగా నిలిచిన జననాయకుడు జగన్ గారికి మద్దతు తెలపండి. జగన్ జగన్ గారి వెనకాల నిలబడండి. జగన్ గారికి మన సంపూర్ణ మద్దతు తెలపండి ఈసారి కూడా అని మిమ్మల్ని అర్థిస్తా ఉన్నా. వైఎస్ జగన్ గారు వచ్చాక చేనేత కార్మికులకు ప్రతి ఏడాది ఇరవై నాలుగు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తా ఉన్నారు. ఇరవై నాలుగు వేల ఆర్థిక సహాయం చేస్తా ఉన్నారు. గత చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో చేనేత కార్మికులకి ఏం చేశారో చూపించండి. చేనేత కార్మికులకి ఏ సహాయం చేశారో చూపించండి. పవన్ కళ్యాణ్ చెప్తా ఉన్నాడు కదా, చేనేత కార్మికుల్ని మోసం చేశాడు మోసం చేశాడని. పవన్ కళ్యాణ్ నీ పార్టీ ఆఫీస్ మంగళగిరి కొంచెం ముందుకెళ్తే చేనేత కార్మికుల కార్మికుల కోసం జగన్ గారు ఒక షెడ్ నిర్మాణం చేశారు. దాంట్లో అనేక మగ్గాలు ఏర్పాటు చేశారు. అది నువ్వు చూడలేదా? అది నువ్వు చూడలేదు. నీ పార్టీ ఆఫీస్ దగ్గరలోనే ఉంది కదా, నువ్వు చూడలేదా? అది మంగళగిరిలో ఉదాహరణ తీసుకుంటే మంగళగిరిలో నీ పార్టీ ఆఫీస్ దగ్గరలో చేనేత కార్మికుల కోసం షెడ్ ఏర్పాటు చేశారు. అనేక మగ్గాలు దాంట్లో పెట్టారు. ఆ షెడ్లో కనీసం కరెంటు కూడా కరెంటు బిల్లు కూడా ప్రభుత్వమే కట్టుకుంటుంది. అన్నీ మీకు కనపడవా? అన్నీ మీకు కనపడవా? చంద్రబాబు ఏ స్క్రిప్ట్ రాసిస్తే ఆ స్క్రిప్ట్ చదవడమేనా మీ పని? దయచేసి ఇలాంటి యాక్టర్ మాటలు నమ్మద్దు. యాక్టర్ మాటలు నమ్మి మన జననాయకుడికి వదులుకోవద్దు. వాళ్ళు మా కేవలం యాక్టర్లు, ఆ యాక్టర్లు తగ్గ అమౌంట్ తీసుకోవడం, స్పీచ్లు ఇవ్వడం, వెళ్ళిపోవడమే వాళ్ళ పని. మళ్ళీ చెప్తా ఉన్నాడు పవన్ కళ్యాణ్, నవ్వేస్తా ఉంటుంది పవన్ కళ్యాణ్ చెప్తా ఉంటే అప్పుడప్పుడు. పవన్ కళ్యాణ్ మళ్ళీ చెప్తా ఉన్నాడు, యువతని ఏమంటే యువతని ప్రోత్సహిస్తాడంట, యువతని ప్రోత్సహిస్తాడంట, యువతకు అవకాశం కల్పిస్తాడంట. ఈయన మాయ మాటలు చెప్పి నా నమ్మితే మన యువత నాశనం అయిపోవడమే. ఈయన మాయ మాటలో ఈయన మాటలో మాయ మాటలో మోసం చేస్తా మోసం చేసే వ్యక్తి పవన్ కళ్యాణ్. దయచేసి యువత ఎవరో పవన్ కళ్యాణ్ నమ్మద్దు. దయచేసి యువత కూడా పవన్ కళ్యాణ్ నమ్మద్దు. మన గొంతుకు మనం పవన్ కళ్యాణ్ నమ్మితే మన గొంతుకు మనమే కోసుకున్నట్టే, మన గొంతుకు మనమే కోసుకున్నట్టే. మన సర్వనాశనం అయిపోవడానికి కారణం యువత పవన్ కళ్యాణ్ నమ్మితే సర్వనాశనం అయిపోవడానికి కారణం మనమే, మనమే.
నేను కూడా జనసేన పార్టీలో చేనేత రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నా. రాజకీయాల్లో యువత రాజకీయాల్లోకి రావాలని చెప్పి పవన్ కళ్యాణ్ మాయ మాటలు నమ్మి, పవన్ కళ్యాణ్ ఏదో చేస్తాడు, యువతకి రాజకీయాల్లో కొత్త కొత్త అధ్యయనం చేస్తాడు, రాజకీయాల్లో కొత్త యువతరం వస్తుంది, ప్రోత్సహిస్తా, రబ్బర్ చెప్పులు ఆ వగేరా వంకాయ బెండకాయ అని చెప్తే మాయ మాటలు నమ్మాం, చదువుకున్నాం, ఉన్నత చదువు చదువుకున్నా ఏదో యువత రాజకీయాల్లో ఉండాలని చెప్పి మాయ మాటలు నమ్మి జనసేన పార్టీలోకి వెళ్ళాం. జనసేన పార్టీలోకి వెళ్తే పవన్ కళ్యాణ్ మా నాయకుడు మహేష్ అని గొంతు కోశాడు, నమ్మినందుకు మా యువతరం గొంతు కూడా కోశాడు. బీసీలు గొంతు కోయడం, బీ నమ్మిన యువతని మోసం చేయడం, మోసం చేయడం కాదు వ్యాపారం చేస్తున్నాడు. మీ అందరూ యువత అందరికి ఒకటే చెప్తా ఉన్నా, పవన్ కళ్యాణ్ చేసేది ముమ్మాటికి కరెక్టే. అతన వేలో యువతని నమ్మించి మోసం చేయట్లేదు, బిజినెస్ అది. మనం మోసపోతున్నాం అంతే, దాట్ అది బిజినెస్ చేసుకుంటున్నాడు. ఎంతమంది యువత ఉంటే అంత ప్యాకేజ్ చంద్రబాబు తీసుకుంటున్నాడు. అతను చేసేది వ్యాపారం, తప్పేం కాదు, తప్పేమే కాదు, అతను చేసేది వ్యాపారం. మనం మోసపోతున్నాం, గొర్రెలాగా మనం నమ్ముతున్నాం. మేము ముందుగా తెలుసుకున్నాం, మేము కొంచెం లేటుగా తెలుసుకున్నా తెలుసుకున్నాం, బయటికి వచ్చేసాం, బయటికి వచ్చేసాం. మీ మమ్మల్ని ఇంకా నమ్మం, నా నా మాటలు ఇంకా నమ్మం, నువ్వు చెప్పేదేంటి, పవన్ కళ్యాణ్ గారు తిరుగుతాం అనుకుంటే వెళ్ళండ్రా వెదవల్లారా, జీవితాలు నాశనం చేసుకోండి. ఆ వెనకాల వెళ్ళి జెండా కుళ్ళుగా మిగిలిపోండి. మీ జీవితాలు మీరే నాశనం చేసుకోండి, మీ భవిష్యత్తు మీరే నాశనం చేసుకోండి. వాడి చేతిలో తాకట్టు పెట్టేయండి, వాడు వెళ్ళి చంద్రబాబు చేతిలో తాకట్టు పెడతాడు, తాకట్టు పెడతాడు. గ్లాస్ ఆల్రెడీ పగిలిపోయింది, ఒకటి గుర్తు పెట్టుకోండి. యువత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గుర్తుపెట్టుకోండి, గ్లాస్ ఆల్రెడీ పగిలిపోయింది. గ్లాసు అది మీ కంఠంలో గుచ్చుకుంటే గుచ్చుకునే రోజు వస్తుంది, జాగ్రత్త. యువత అందరికీ ఒకటే అర్థిస్తా ఉన్నా, గాజు గ్లాసు పగిలిపో ఆల్రెడీ పగిలిపోయింది. ఆ పొది పొదినెక్కిన గ్లాసు మీ కంఠంలో గుచ్చుకొని మీ ప్రాణాలు తీసే రోజు దగ్గరలోనే ఉంది. దయచేసి పవన్ కళ్యాణ్ నమ్మద్దు. మీ పగిలిపోయిన ఆ పగిలిపోయిన గ్లాస్ తోనే మీ కంఠం కోస్తాడు, మీ కంఠం కోస్తాడు. మేము ఇంకా పవన్ కళ్యాణ్ నమ్ముతాం, పవన్ కళ్యాణ్ కల్లా తిరుగుతామంటే మీ జీవితాలు మీరే నాశనం చేసుకున్నట్టు. దయచేసి పవన్ కళ్యాణ్ కూడా చెప్తున్నా, నువ్వు ఇంకా మాయ మాటలు చెప్పొద్దు, యువతను మోసం చేయొద్దు. మా చేనేత కార్మికుల్ని మోసం చేయడానికి నీకు అర్హత లేదు. ఎందుకంటే ఒక మహిళ జీవితాన్ని నాశనం చేసిన వ్యక్తివి నువ్వు, మా చేనేత మహిళ జీవితాన్ని నాశనం చేసిన వ్యక్తివి నువ్వేంటి మా చేనేత కార్మికుల సమస్యలు తీర్చేది? నమ్ముతారా ఎవరైనా చేనేత చేనేత కార్మికులు? అందరికీ ఒకటే అర్థిస్తా ఉన్నా, పవన్ కళ్యాణ్ నమ్మద్దు. జై హింద్.